బుధవారం రోజున హుస్నాబాద్ పట్టణంలోని విశ్రాంత ఉద్యోగుల సంఘం భవనంలోని బీసీ ఐక్య వేదిక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో బీసీలకు స్థానిక సంస్థలలో విద్యా ఉద్యోగాలలోని నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుటకు చేపట్టబోయే ఉద్యమాలపై చర్చ జరిగింది. రాష్ట్రంలోని బీసీ జేఏసీ, బీసీ రిజర్వేషన్ల సాధన సమితిల ఆధ్వర్యంలో జరిగే ఉద్యమాలను విజయవంతం చేయాలని సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానించింది. ఈ సమావేశంలో యాభై మందికి పైగా పాల్గొన్నారు. Congress, C P I, B J P, B S P, B C కుల సంఘాలు, జేఏసీ విద్యార్థి సంఘాలు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా బీసీ ఐక్యవేదిక హుస్నాబాద్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. బీసీ ఐక్యవేదిక కోఆర్డినేటర్గా మేకల వీరన్న యాదవ్ను ఎన్నుకున్నారు. ఈ సమావేశం మహాత్మా జ్యోతి బాపులే, సావిత్రిబాయి పూలే, సాహు మహారాజు అంబేద్కర్, పెరియార్, బీపీ మండల్, రామ్ మనోహర్ లోహియా సామాజిక విప్లవకారుల త్యాగాలను గుర్తు చేసుకుంది. వారి యొక్క ఆలోచన విధానంలో ముందుకు నడవాలని బీసీ కులాలు ఒకే తాటిపైకి వచ్చి బీసీ జేఏసీ ఇచ్చినటువంటి తెలంగాణ బంద్ను విజయవంతం చేయాలని ఐక్యవేదిక పిలుపునిచ్చింది. ఈ బంద్కు ప్రభుత్వం, ప్రైవేటు విద్యా సంస్థలు, చిరు వ్యాపారులు, వాణిజ్య సంస్థలు, హోటల్స్, కిరాణా, బట్టల షాపులు, సినిమా టాకీసులు అలాగే అన్ని సహకరించి బంద్ను విజయవంతం చేయాలని బీసీ ఐక్యవేదిక కోఆర్డినేటర్ మేకల వీరన్న యాదవ్ పిలుపునిచ్చారు. ఈ సమావేశంలోని బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు చిత్తారి రవీందర్, మాజీ సర్పంచ్ కోహెడ కొమరయ్య, అక్కన్నపేట మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జంగపల్లి ఐలయ్య, బీఎస్పీ హుస్నాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి పచ్చిమట్ల రవీందర్ గౌడ్, కాంగ్రెస్ నాయకురాలు మాజీ కౌన్సిలర్లు చిత్తారి పద్మ, వల్లపు రాజు, దండి లక్ష్మి, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి కాంగ్రెస్ నాయకులు Marka Anil Goud, O U J A C vice chairman Congress నాయకులు గంపల శ్రీనివాస్, హుస్నాబాద్ గీతా పారిశ్రామిక సహకార సంఘం సొసైటీ అధ్యక్షులు పూదరి వరప్రసాద్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు పున్నసది కోడం ప్రభాకర్, హసన్, కోమటి సత్యనారాయణ, పోతారం మాజీ ఎంపీటీసీ బొమ్మగాని హరిబాబు గౌడ్, సంకల్ప స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు Valasa Subhash Chandrabose, B J P party Husnabad town మాజీ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాసు, సిపిఐ నాయకులు గడిపే మల్లేషు, బీఆర్ఎస్ నాయకులు ఇంద్రాల సారయ్య, బూరా వెంకన్న గౌడ్, బైకాని వెంకటేష్ యాదవ్, జేఏసీ నాయకులు ఇల్లందుల లక్ష్మణ్ గౌడ్, నాంపల్లి సమ్మయ్య, మెతుకు కొమరయ్య, యాదవ సంఘం నాయకులు గొర్లా లింగయ్య, గొర్లా వెంకన్న, మేదరి సంఘం నాయకులు శ్రీనివాసు, రజక సంఘం నాయకులు పున్నా సారయ్య, గౌడ సంఘం నాయకులు పూదరి రవీందర్ గౌడ్, తాళ్లపల్లి లక్ష్మణ్ గౌడ్, స్వర్ణకారుల సంఘం నాయకులు భూశంకరాచారి, శాలివాహన సంఘం నాయకులు మొండయ్య, భీమయ్య, ముదిరాజ్ సంఘం నాయకులు కేశవేణి రమేష్, కాశబోయిన రవి, నాయ బ్రాహ్మణ సంఘం నాయకురాలు పెట్టుగడి సాయి లక్ష్మి, ఏఐవైఎఫ్ నాయకులు జనగామ రాజకుమార్, పోలోజు రాజేష్, బీజేపీ నాయకులు వరయోగుల అనంతస్వామి, వెల్దండి సంతోష్, పిన్నోజు సంజీవ్, గొర్ల రాజు, కొమరయ్య, పోదరి రామస్వామి గౌడ్, తాళ్లపల్లి లక్ష్మణు, మల్లేశం, బొమ్మ శ్రీశైలం, కనకయ్య, బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
సాంకేతికంగా టెక్నికల్గా మనకు అందుబాటులో ఉన్నది. కాబట్టి మిత్రులారా, మనం తలుచుకుంటే ఇలా ఈ సమాజం లోపల ఈ రాజ్యాలు, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, కేంద్ర ప్రభుత్వాలు కానీ, దేశంలో ఉన్న అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మనం ఓటేస్తేనే, మన మెజార్టీ సమాజం ఓటేస్తేనే వాళ్ళు ఇక్కడ ప్రభుత్వాలు ఉన్నాయి. మనం తలుచుకుంటే కింద చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మనకు మనం అడిగేది ఏదో రాజ్యాంగబద్ధంగానే అడుగుతున్నాం.
మనం ఏదో కావాలని ఒకరిని బుక్కని మనం తీసుకుంటే దొంగిలిస్తలేం, మన బుక్క మనకు కావాలి. దాని గురించే మనం ఈ రోజు ఇక్కడ ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రాబోయే పద్దెనిమిదవ తారీఖు బంద్ గురించి.
రిజర్వేషన్లు ఇవ్వచ్చు అని కూడా ఒక ఆర్టికల్లో ఆయన పొందుపరిచిండు. దాన్ని పట్టుకుని మనకు తమిళనాడు రాష్ట్రంలో పెరియార్ రామస్వామి కావచ్చు, జయలలిత కావచ్చు, వాళ్ళు సుదీర్ఘంగా కొట్లాడి బీసీలకు అక్కడ అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు వచ్చే వరకు కొట్లాడి అప్పుడున్న నెహ్రూ ప్రభుత్వాన్ని కావచ్చు, తర్వాత ఆ ఇందిరాగాంధీ హయాంలో కూడా జయలలిత గారు పోయి కొట్లాడి మాకు అక్కడ బీసీలు అక్కడ మా రాష్ట్రంలో ఎనభై శాతం బీసీలు ఉన్నారు, మాకు అరవై అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే అని కొట్లాడి అందరిని మెప్పించి లోక్సభ రాజ్యసభల అది బిల్లు ఆమోదింపజేసుకుని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పించుకుని అక్కడ అరవై తొమ్మిది శాతం అక్కడ ఉన్న నేపథ్యం ఉన్నది.
మనం ప్రతి ఒక్కళ్ళం పద్దెనిమిది నాడు పిలుపు మేరకు దాన్ని ఖండించుకుంటూ దాన్ని వ్యతిరేకించుకుంటూ మనం దాన్ని ఉపయోగించుకొని చేయాలి. ఎందుకంటే ఇప్పుడు చాలా మనకు రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారి దాన్ని బట్టే రిజర్వేషన్ బట్టి మనం గెలవడం జరగడం జరుగుతుంది. కానీ ఇవాళ మనకు బీసీలకు ఒక నలభై రెండు శాతం కల్పించాలని ఏదైతే ఉద్దేశంతో మనం ముందుకెళ్ళాలి, వెనకబడిపోతున్నాం మన బీసీల వాళ్ళం అనేది ఒక్కతాటికి వచ్చి మనం ఎక్కడ కానీ ఇప్పుడు వచ్చే ఎలక్షన్లు ఉంటే ముందు ఎలక్షన్లు ఉంటాయి, కానీ ఎక్కడ బీసీ బిడ్డ నిలబడితే అక్కడ గెలిపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడు కానీ మనము పెద్దోళ్ళకి చెయ్యెత్తడం కాదు, పెద్దోళ్ళని ముందుంచడం కాదు. మన బీసీ బిడ్డ ఆ ఏ సంఘం నుండి అయినా ఏ కుల బిడ్డ అయినా నిలబడ్డు అంటే మనము అందరం సపోర్ట్ చేసి ఆయనను గెలిపించుకుంటే మనం అప్పుడు ముందుకు వెళ్తాం. తెలుసు బీసీ బిడ్డను ఓడగొట్టాలి, ఆయనను గెలిపించాలనేది సిద్ధాంతం ఉంటుంది. కానీ ఇవాళ వచ్చిన రిజర్వేషన్ బట్టి మనం మనం బీసీలో అందరం ఒకటే, మనం ఏది కానీ మనకు వచ్చిన రిజర్వేషన్ ప్రకారం మనం గెలవాలి, మనం కొట్లాడాలి. దీనికి పిలుపుకు మద్దతుగా నా వంతుకు సహకరించుకుంటూ మా మున్నూరు కాపు తరఫున నేను కూడా మా అందరికీ పిలుపునిస్తాం, మేము మద్దతు ఇస్తాం.
ఐకమత్యం కి సంఘటితం చేసి సపోర్ట్గా ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఒక చిన్న పిలుపుతో ఇక్కడ రావడమే ఇది మొదటి విజయంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎంతమందికి ఫోన్ చేసినా కూడా ఏదో తూతు మంత్రంగా ఏం కార్యక్రమం అది, ఎలాంటి సమావేశమో మనకు అనవసరం అనేటువంటి ఒక ఆలోచనతోటి పోయినటువంటి ఈ సమాజం ఇప్పుడు తప్పనిసరిగా మాకంత మేమెంతో మాకంత అనేటువంటి ఒక నినాదంతో మేము కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఇక చైతన్యవంతులం అవుతున్నాము.